అలాగే కావిడి జనరల్గా అందరూ ఇంకా ఈ మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎలాంటి ఏరియాల్లో కావిడి బద్ద అందరికీ తెలుసున్నటువంటిదే. విషయాలు వస్తువులు అన్నీ తెలుసున్న జ్ఞానం ఉన్నది, కానీ లైవ్లో మనకు దొరికేటువంటి అవకాశాలు తక్కువ. దానికి కారణం ఏమిటి అంటే శ్రద్ధ లేకపోవడమే కారణం. దీన్ని వాడాలి, కింద తరానికి చూపించాలి అంటే కూడా కావిడి బద్దలు మనకు కనిపించట్లేదు. ఇది పూర్వకాలం వాడినటువంటి కావిడి బద్ద అండి. అలాగే మనకి మంది అనుకుంటారు జనరల్గా హ్యాండ్ స్టిక్ ఇందులో చూపించడమే ఉంది, అందరూ మేము ఎరుగుదాం కదా అని ఇప్పుడు తరం వాళ్ళు అనుకుంటారు. కానీ మనం ఇలా హ్యాండ్ స్టిక్తో నడుస్తూ కూడా ఎప్పుడైనా మనకి ఏదైనా కనుక దారిలో ఇబ్బంది వచ్చినా, ప్రమాదం వచ్చినప్పటికీ కూడా అందులోనే ఈ కత్తిని వాళ్ళు ఇన్సర్ట్ చేసి హ్యాండ్ స్టిక్ కింద వాడడం జరిగింది. గమ్మున అంటే వాళ్ళు చంపమనేటువంటి ఉద్దేశం కాదు, ఎప్పుడైనా సేఫ్ టైప్లో మనల్ని మనం ఆత్మరక్షణ ధోరణిలో ఉంచుకోవాలి అనేటువంటి భావంలో వాళ్ళు ఉపయోగించినటువంటి ఆలోచన తీరుకి నిదర్శనం. వాళ్ళందరూ కూడా వ్యవసాయపరమైన దృక్పథంలో ఈ వస్తువులను తయారు చేశారు. అలాగే చేను మీద వెళ్ళినా గట్టు మీద వెళ్ళినా కూడా ఇటు హ్యాండ్ స్టిక్గా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్నటువంటి కత్తి కూడా మనకి గమ్మున ఏదైనా అదిలించడానికి కూడా మనకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా పనితనానికి నిదర్శనం. ఇప్పుడు మళ్ళీ దీన్ని చూసి మళ్ళీ ఇప్పుడు తరం వాళ్ళు తయారు చేయాలి, కానీ సొంతంగా ఆలోచన అనేది వాళ్ళకి ఏమీ క్రియేట్ అవ్వదు. ఇది ఒకటి నిదర్శనం సార్. చెక్కది బట్టలకి ఇలా తగిలించుకోవడానికి చెక్కతో తయారు చేసినటువంటిది. ఇవి సుమారుగా భీమవరం, ఉండి ఏరియాల్లో రాజులు కానీ పాతకాలపు ఇళ్లల్లో మాత్రమే ఇవి దొరుకుతాయి. సామాను అందరి దగ్గర ఉన్నవే, కానీ వాటిని జాగ్రత్త పెట్టడం అనేటువంటి అవకాశం ఇప్పటి తరానికి కరువైంది. ఇది మనం బట్టలు తగిలించుకోవడానికి వాడేటువంటి వస్తువు సార్. ఇది చెక్కది అయినటువంటి ఇవన్నీ కూడా వ్యవసాయపరమైనటువంటి పనిముట్లు. టెలిఫోన్ రేకు పారలు, ఇది దీనికి మట్టి అంటుకోవడం అనేటువంటిది ఉండదు. అలాగే ఈ కామ, ఈ పార ఉన్నంత కాలము ఈ కామ ఉండవలసిందే, దీని స్పెషాలిటీ అది. మనకి ఇది సుమారుగా నరసాపురం అటువంటి ఏరియాల్లోనే దొరుకుతూ ఉంటాయండి. ఈ యొక్క స్పెషాలిటీ అంతా కూడా ఈ కామ ఈ తూములో ఉంటుంది. అందుకని పని చేయడానికి చాలా ఫ్రీగా ఉంటాయి. రకాల గొడ్డళ్ళు కూడా మనకి ఇప్పుడు చెట్లను నరకడానికి మిషన్స్ తీసుకొచ్చారు. మన పూర్వీకులందరూ కూడా ఇలాంటి మాన్యువల్ పద్ధతిలోనే వాడి ఎంతో విలువైనటువంటి కష్టాన్ని వాళ్ళు పడి మనకి విజ్ఞానాన్ని, వస్తువుల్ని అందించి ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఇది చేతి గొడ్డలి సార్ ఇది. ఇందులో ఐదారు రకాలైనటువంటి సైజులు ఉంటాయండి. మనకి ఏ సైజు కంఫర్ట్ ఫీల్ అయితే ఆ సైజు. ఇప్పుడు నేల మీద మనం కూర్చుని వినియోగించి కూర్చోవడానికి వినియోగించేటువంటి పీటండి ఇది.
మనం కూర్చోటువంటి
ఇదంతా కూడా ఏకచెక్కే. సుమారుగా ఇంత వెడల్పు ఇంత వెడల్పుగా ఉండి ఇంతలా వాడేటువంటి పీటలు ఇప్పుడు మనకు దొరకట్లేదు. అంటే పూర్వం అందరూ కూడా మనం కింద ఎక్కడ కూర్చున్నా కానీ కాన్సన్ట్రేషన్గా, ఆనందంగా, శరీరానికి ఇబ్బంది పడకుండా ముందు కూర్చున్నాక మనం విషయాన్ని ప్రొజెక్ట్ చేయాలి అనేటువంటి భావన ఉండడం వల్ల వాళ్ళు ఆసనానికి ఇంత ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. దీని మీద కనుక కూర్చున్నట్టయితే కాళ్ళు కానీ వెనకాల పీట బ్యాక్ పార్ట్ కానీ నేలను టచ్ అవ్వడం అనేటువంటిది ఉండదు. దీని మీద కూర్చున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అంటే సుఖాసనం, సుఖాసనంలో ఉన్నప్పుడే మనకు రావాల్సినటువంటి ఆలోచన కానీ ఏదైనా వస్తుంది. ఇప్పుడు పీటలన్నీ కూడా మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు ఎలా ఉంటాయో. వాళ్ళు ఉపయోగించినటువంటి ఏకపీట అనేది ఇంత సైజు పీట అసలు ఇప్పుడు తయారు చేయడం కానీ మనం ఉపయోగించాలన్నటువంటి ఆలోచన కానీ అసలు బుర్రలకి తట్టదు. దీన్ని మనకి చర్నాకోల అని అంటారండి. ఇది పూర్తిగా చేతి పనికి సంబంధించినటువంటి వస్తువు. ఇది ఇది కంప్లీట్గా చేతి పనితో లింక్ అయి ఉన్నటువంటి వస్తువు. అందులో ఇత్తడి మువ్వలని ఈ జాలీలు గుచ్చుకుంటూ కుడుతూ చేసినటువంటి పని సార్ ఇది. అందం కోసం మనం ఊర్లోకి ఎప్పుడైనా ఒక ఆవు కానీ ఎద్దు కానీ తీసుకొస్తే చక్కగా కళగా రావాలి. మనం మనమే కాదు అందం, వాటిని కూడా అందంగా తీసుకురావాలి అనేటువంటి జిజ్ఞాస ఉన్న పూర్వతరం వాళ్ళు చక్కగా అదిలించడం కోసం అని కానీ జీవహింస చేయమని ఈ దీంతో దాన్ని కొట్టి బాధించమని కూడా పూర్వీకులు ఎవరు చెప్పలేదు. ఊరకనే ఆ మువ్వల సౌండ్ వేయడం వల్ల నాలుగు అడుగులు హుషారుగా వేస్తుందని అదిలించడానికి తయారు చేసినటువంటి వస్తువు సార్. దీన్ని చర్నాకోల అంటారు. చర్నాకోలనే మనం అందంగా ఇదంతా కూడా చేతి పనికి నిదర్శనం సార్. ఇది మామూలుగా వైర్తో చేసినటువంటిదే, కానీ అల్లిక ఇదంతా కూడా అల్లికతో ఉన్నది సార్. ఇది అల్లిక, ఇది పూర్వీకులు చేశారు. ఈ మువ్వలు కానీ ఈ మువ్వల సౌండ్కి ఆ నడిచేటువంటి పశువు కొంచెం భయపడి హుషారుగా నాలుగు అడుగులు ఎదరకు వేస్తుంది. అందుకని ఇదంతా చేతి పనికి నిదర్శనం సార్. ఇది కేవలం అదిలించడానికి మాత్రమే వాడేవారు సార్. కత్తిపీటండి. యాక్చువల్గా ఇప్పుడు ఈ మామిడికాయలు కొట్టేటువంటి కత్తిపీటనే ఉపయోగించడం వల్ల ఏమిటి విశేషం అంటే ముక్క ఎక్కడా కూడా నలగడం అనేటువంటిది జరగదు. ముక్కలో ఉండేటువంటి కటువుతనం అంతా కూడా పర్ఫెక్ట్గా అలా కత్తిలాగా తగ్గొట్టినట్టుగా చక్కగా తెగుతుందండి. ఇప్పుడు మామూలుగా కత్తిరి పెట్టి కత్తి పెట్టి కట్ చేస్తున్నారు. దాని మీద మీకు అందుకే గమనించండి, ఆవకాయ పెచ్చు పెద్ద సైజు పెచ్చులు వస్తున్నాయి మీకు. ఆవ పెచ్చు చాలా ఫ్రీగా తినేటువంటి పరిస్థితి లేదు. ఈ ముక్క దీంతో కట్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా కట్ అవుతుంది సార్. గుడ్డ ముక్క పెట్టి కూడా కొడుతూ ఉంటారు వాళ్ళు. ఆ రోజులకి అది వాడినటువంటి విశేషమైనటువంటి వస్తువు సార్ అది.
పెళ్లిపీట ఇప్పుడు కూడా తయారు చేస్తున్నారు. కానీ ఏక చెక్క తయారు మామూలుగా చెక్క తయారు చేసేసి కోళ్ళు వేస్తారండి. కానీ అది విధానం కాదు. ఎప్పుడు కూడా పెళ్లిపీటకి ఏక చెక్కే ఉండాలి. దేవాలయంలో ధ్వజస్తంభం ఒకటి, వివాహంలో వేసేటువంటి పీటకి కూడా వాళ్ళు ఏక చెక్కని వాడి ఆ ఏక చెక్క దగ్గర వచ్చినటువంటి కోళ్ళు కూడా ఆ చెక్కుల్లోనే తీసుకొచ్చారు వాళ్ళు. ఇది పూర్తిగా ఆ రోజు ఉన్నటువంటి వడ్రా మేస్త్రులకి ఆ టాలెంట్తో సంబంధించినటువంటి విషయం. ఇప్పుడు మనుషులు అంత సహనం లేదు. నా నీట్గా ఇక్కడ మీకు ఈ కోళ్ళు వేసేస్తారు సార్. కానీ ఇప్పుడు అలా కాకుండా ఈ చెక్కుల్లోనే ఈ చెక్కతోటి చక్కగా కోళ్ళు కూడా అందులో వచ్చేలాగే వాళ్ళు ప్రయత్నం చేసి చక్కటి కొలతలతో తయారు చేశారు. అలాగే మనం దీని మీద కూర్చున్నా కానీ అనీజీగా ఉండడం అనేటువంటిది ఉండదు, సుఖాసనం అలాగే ఉంటుంది. కావాల్సినంత వెడల్పును పెడుతూ ఈ కోళ్ళను కూడా ఆ చెక్కుల్లో తీసుకొచ్చారు సార్. అది వాళ్ళ మన వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది. పెళ్లిపీటకి శాస్త్రపరమైనది కూడా మేకు వేయకూడదు అనేటువంటి నానుడి బాగా ఉంది. అందుకని పూర్వీకులు ఆ సిద్ధాంతాన్ని వందకు వంద శాతం కూడా అమలు చేశారు. ఇప్పుడు మన వాళ్ళైతే ఏదో ఒక మేకులు వేసి కోళ్ళను తయారు చేసేటువంటి సాంప్రదాయంలో జనరల్గా ఉంటూ ఉంటారు. వాళ్ళు అలా కాకుండా ఆ విలువలు ఇచ్చారు సార్ అటువంటి వాటికి. ఈ కత్తిపీట ఉంది సార్, ఇదేమి అందరూ ఎరుగున్నటువంటి సాధారణ వస్తువే అయినప్పటికీ కూడా పూర్వీకులు ఏం ఉపయోగించారంటే ఒక మాదిరి ఎంత లావంటి వాళ్ళు దాని మీద కూర్చున్నా కూడా కత్తిపీట తేలిపోకుండా ఉండడం ఒకటి, ఆ కాలు దాని మీద పెట్టుకుని కూర్చున్నప్పుడు వత్రం అంటే ప్రెషర్ వల్ల మనకి స్ట్రెయిన్ ఫీల్ అవ్వడం, అంటే దీని మీద ఒక గంట గంటన్నర సేపు మనం హ్యాపీగా వర్క్ చేసుకునేలాగా ఇక్కడ విశాలమైనటువంటి పీటను ఉపయోగించడం జరిగిందండి. అలాగే ఇప్పుడు ఉపయోగించేటువంటి పీటకి దీన్ని తగిలించేటువంటి యాంగిల్ కానీ వాళ్ళు చాలా చక్కగా చేశారు. ఇది ఇంత పీటని ఇప్పుడు ఇంత వెడల్పుగా హాయిగా కంఫర్ట్గా కూర్చుని మనం పని చెయ్యాలి అనేటువంటి భావజాలం ఇప్పటి తరంలో ఉన్న కత్తిపీటలకు లేదు. అందుకే చూడండి చిన్న చిన్న కత్తిపీటలు ఓ కాలు మడిచి కొద్దిగా కూర్చుని కాసేపు ఉన్న తర్వాత ఇంకో కాలు మార్చి ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. కానీ దీని మీద కూర్చుంటే కత్తిపీట మీద కూర్చున్న ఫీలింగే ఉండదు సార్. వర్క్ చాలా హ్యాపీగా అవుతుంది, విశాలంగా ఉంటుంది. కాకపోతే మనకు అంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో ప్లేస్ అని, పెద్ద సైజ్ అని, దాంతో చేయలేమని అపోహలు ఎక్కువగా ఉండడం వల్ల సుఖానికి ఇప్పుడు ఉన్నటువంటి తరం కూడా దూరం అవుతున్నారు. దీన్ని వాడినప్పుడు కానీ మీకు ఆ వేరియేషన్ ఎలా తెలుస్తుంది? పాత తరానికి కొత్త తరానికి, పాత వస్తువు వాడాలా, కొత్త వస్తువుని వాడినప్పుడే ఆ వ్యత్యాసాన్ని మనం తీసి ఓహో వాళ్ళు ఈ రకంగా చేశారు, వాళ్ళ అభిప్రాయం తప్పు కాదు అని మనం నిర్ధారణ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇప్పుడు తయారైనటువంటిదే విజ్ఞానము అని మనం అనుకుని తెలియకుండా అజ్ఞానంలో ప్రయాణం చేయవలసి ఉంటుంది గురుగారు. ఇది కూడా మేడ్ ఇన్ జర్మనీ సార్. మనకి చిన్న గడియారాల్లో మూడు కీరోల్స్ ఉంటాయి దీనికి. మనకి అలారంకి, పెద్ద ముళ్ళకి, చిన్న ముళ్ళకి. ఇప్పుడు మీరు చూసినట్టుగా పెద్ద సైజు గడియారాల్లో ఎలా అయితే ఉందో అదే సైజు చిన్న సైజులో ఈ గడియారం. అలాగే మనకి అలారం కూడా చాలా హెవీ సౌండ్ ఇస్తుంది, లేవకపోవడం అనేటువంటిది ఉండదు. అలాగే ఈ యొక్క గడియారాన్ని జర్మనీలో మనకి అప్పుడు తయారైనటువంటి జర్మనీ ఐటెం అండి. అప్పుడు షిప్పుల మీద పట్టుకొస్తే కొనుక్కునేవారు. ఇది ఆ రోజుల్లోనే చాలా ఖరీదు ఉండేది. అయితే ఇప్పుడు దీన్ని అనాదరణకు గురువైంది, కరువు అయింది. ప్రతి గంట అరగంటకి బెల్ ఇస్తుంది, గంటకి టైం కొడుతుంది. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏమిటంటే ఈ గడియారాన్ని మనం ఎక్కడైనా భూమిలో కనుక కప్పెట్టినట్టయితే కొన్ని సంవత్సరాల తర్వాత బయటికి తీసినా కూడా రస్ట్ అనేటువంటిది పట్టదు సరే. అంటే వాళ్ళు ఉపయోగించినటువంటి మెటీరియల్ రస్ట్లెస్. ఇదే కనుక ఈ గడియారం కనుక నిజంగా తుప్పు పట్టే లక్షణమే కనుక ఈ మెటల్కు ఉంటే ఈ పాటికి ఈ గడియారం కనుమరుగైపోయేది. కాబట్టి అసలు ఎక్కడ తుప్పు పట్టేటువంటి అవకాశం లేని విధంగా ఆ గాజు అద్దాన్ని కానీ, ముళ్ళులు కానీ, ఆ రేడియంని కానీ ఎక్కడ కూడా బెల్ కూడా చాలా హార్డ్గా ఉంటుందండి. అంటే మనకి తట్టి లేపేటట్టుగా ఉంటుంది. హార్డ్ మీన్స్ గట్టి అని కాదు, ఓహో వార్నింగ్ ఇచ్చేటువంటి బెల్లలాగా అది పనిచేస్తూ మనకి ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మనం జాగ్రత్తగా పోషించుకున్నట్లయితే పాతకాలపు వస్తువుల్లో ఇది ఒకటి. ఆనాడే వాళ్ళు టైం సెన్స్లో మినీ సైజులో కూడా తయారు చేశారు. ఇప్పుడు మనం అనుకునే కాంబీ ప్యాక్ట్ కాకుండా లేటెస్ట్లో కూడా ఇలా కూడా తయారు చేశారు. అయితే ఇప్పుడు ఇదే విధానాన్ని ఎలక్ట్రానిక్ సిస్టంలో వాడుతున్నారు. కానీ ఇంత మెటీరియల్ క్వాంటిటీ మనకి ఎప్పుడు క్వాలిటీ ఎప్పుడు కూడా తీసుకురాలేకపోతున్నారు అనేది ఇప్పుడు వాదన. అంటే వాల్యూ అనేది దీనికి ఇలాంటి వస్తువులకు విలువ అనేటువంటిది పోషించేవాడు ఉన్నప్పుడు వేలల్లో ఉంటుంది, పోషించలేని వాడు ఉన్నప్పుడు ఒక రూపాయి కూడా నిరర్ధకం. వాటిని మనం విలువ కట్టలేం, కాన్ డిఫైన్ ఇన్ వర్డ్స్. మనం దాని మోజు, ఆ మోజు మీదే దానికి ఆధారపడి ఉంటుంది. దాన్ని ఆదరించినటువంటి అజ్ఞానం ఉన్నప్పుడు ఎంత గొప్పదైనా అది వేస్ట్గా అవుతుంది. అది జ్ఞానం, అందులో ఆదరించే జ్ఞానం ఉన్నప్పుడు అదే కోటి రూపాయలకి సమానం అవుతుంది. అది ఈ గడియారం మనకు సుమారుగా ఒక ఎనభై సంవత్సరాలు ఓల్డ్ జనరేషన్ సార్. ఇది ఇది ప్యూర్ టేక్ అండి. ఇదంతా కూడా చేతి పనితో చేసినటువంటి దానికి చిహ్నం ఇది. అలాగే ఇందులో ఉపయోగించినటువంటి గంటలు అంటే ఇతర గంటలన్నీ కూడా గ్రూప్ ఆఫ్ ఎల్ఐ, ఆ ఇతర గంటల యొక్క సముదాయం వాళ్ళు వాడినటువంటి మెటీరియల్ కూడా చాలా విలువైనటువంటిది. ఇది పావు గంటకి ఫోర్ బెల్స్, హాఫ్ అన్ అవర్కి సిక్స్, ఫార్టీ ఫైవ్ మినిట్స్కి వచ్చేసి ఎనిమిది, గంటకి పన్నెండు కొట్టి టైంని మనకి టైం బెల్స్ మళ్ళీ కూడా క్లియర్గా కొడుతుందండి. ఎందుకని దీన్ని వీళ్ళు అలా డిజైన్ చేశారు అంటే అది బ్రిటిష్ కాలం నాడు కనుక ఇంత సౌండ్ పొల్యూషను అది లేదు, అందరూ కూడా సిన్సియారిటీగా వర్క్ కల్చర్ నేపథ్యంలో పెరిగినటువంటి జనం ఎక్కువ కనుక ఒక పదిహేను నిమిషాలు అవగానే ఫోర్ బెల్స్ ఇచ్చింది అంటే మా అయ్యి బాబా ఎప్పుడే పావు గంట సేపు నేను టైంని వేస్ట్ చేశాను, దుర్వినియోగం చేశాను. అలాగే ఎనిమిది బెల్స్ వినేటప్పటికీ అబ్బో ఒక అరగంట సేపు మనం టైంని వేస్ట్ చేసామనేటువంటి ఫీల్లో మనం తెలియడం కోసమని, అలాగే ఇందులో ఉపయోగించినటువంటి మెటీరియల్ ఎన్ని సంవత్సరాలైనా అది రిపేర్ రాకూడదు, ఎన్ని సంవత్సరాలు కొన్ని వేల తరాలు దాన్ని చూడాలి అని చెప్పి వాళ్ళు డిజైన్ చేసినటువంటి వస్తువు ఇది. ఇది కంప్లీట్గా మేడ్ ఇన్ జర్మనీ. దీన్ని మనకి తయారు చేయాలి చెయ్యాలి ఇప్పుడు రిపేర్ చేసేటువంటి వాళ్ళు కూడా తగ్గారు. అయితే మనకి ఆసక్తి ఉంటే ఏది కూడా సాధ్యం కాని ఈ ప్రపంచంలో ఏది లేదు కనుక ఈ టైంని ఇన్ని గంటలు ఎందుకు, లేకపోతే ఇంత కష్టపడడం ఎందుకు అని ఇప్పుడు ఉన్నటువంటి తరం ఆలోచిస్తారు. కాకపోతే అంత టైం సిన్సియర్ నేపథ్యంలో మనకి క్రమశిక్షణకి ఒక మారుపేరుగా ఈ వస్తువులను తయారు చేశారు అనేటువంటి భావజాలాన్ని ఇప్పుడు యువతరం అంతా కూడా గ్రహిస్తే బాగుంటుంది. అంటానండి. ఈ రెక్క సైజు తెలియదు కానీ ఇదే హెవీ సైజ్ అండి క్రాంప్టన్లో. దీనికి ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే ఆ బేరింగ్లు చాలా స్మూత్గా ఉంటాయి. మామూలు గాలి వేసినా కూడా ఆ ఫ్యాన్ రెక్కలు తిరుగుతుంది ఒకటి. నెక్స్ట్ ఈ ఫ్యాన్లో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏమిటంటే ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు ఎయిర్ సౌండ్ ఉండదండి. అంటే బయట తలుపు నాక్ చేసినా ఏం జరిగినా కూడా మనకి చక్కగా వినపడుతుంది. అదే ఇప్పుడు వచ్చేటువంటి అధునాతనమైన ఫ్యాన్లు ఏమిటంటే ఆర్పిఎంని పెంచి ఒక నాయిస్ని తయారు చేసి బయట ఎవరైనా వచ్చినా కూడా, అందుకే చూడండి పక్కన దొంగతనం జరిగినా పిలిచినా హెల్ప్ మీ అని అన్నా కూడా ఏమీ కూడా మనకు వినపడినటువంటి దాఖలాలన్నీ కొత్త ఫ్యాన్ల యొక్క తరం యొక్క లక్షణం. అలాగని విమర్శించలేము కానీ ఆ పాత తరం యొక్క వాళ్ళ వాడిన విధానాన్ని మనం గమనించడంలో తెలుసుకోవాల్సిన నాలెడ్జ్ అది. రెండవది, అలాగే ఆ ఫ్యాన్ మీకు తిరుగుతున్నప్పుడు ఆ రెక్కల్లో ఉన్నటువంటి ఇది వల్ల సీలింగు ఎంత ఎత్తుంటే అంత బాగా గాలిని ఇది మనకి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. గదంతా కూడా నలుమూలలా రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనకి మ్యాక్సిమం బిల్డింగులు చూడండి, పెద్ద రూఫ్ ఎత్తుగా ఉన్నటువంటి బిల్డింగులు లేవు. కాబట్టి ఈ యొక్క ఫ్యాన్ యొక్క స్పెషాలిటీ మనకి జనాలకి తెలియదు. రూఫ్ ఎక్కువగా ఎక్కడైతే పూర్వ సినిమా హాల్లో ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో పెద్ద పెద్ద బిల్డింగుల్లో కానీ పెద్ద అలాంటి అప్పుడు మీకు ఈ గాలి యొక్క స్పెషాలిటీ తెలుస్తుంది, ఆ రెక్కల యొక్క స్పెషాలిటీ కూడా తెలుస్తుంది సార్. అలాగే ఆ రెక్కలో కనుక ఏమాత్రం షేప్ తేడా వచ్చినా కూడా గాలి మనకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వదు. ఇది రవ్వ గాలి కింద అలా మనకి విశాలంగా గాలి పాస్ అవుతూ ఉంటుంది సార్. మనకి పార్కిన్సన్, క్రాంప్టన్ పార్కిన్సన్ అనేటువంటి మోడల్ అండి ఇది. ఇప్పుడు మనకు దొరకడం కొంచెం కష్టమే కావచ్చు. తర్వాత దాని వైండింగ్ కానీ అందులో ఉపయోగించినటువంటి ఇది కానీ చాలా విలువైనటువంటివి. మనకి శ్రద్ధ కనుక ఉన్నట్లయితే ఇప్పుడు కూడా దాన్ని చక్కగా ఇలా పోషించవచ్చు సార్. క్రాంప్టన్ పార్కిన్సన్ వచ్చేసి తర్వాత జనరేషన్. ఈ ఫ్యాన్లు ఇంకా ఇప్పుడు చాలామంది ఇళ్లలో ఉన్నాయండి. నాయిస్లెస్ అనమాట. ఓ air sound, without air sound మనం అనుకున్నట్టుగా ఫ్యాన్ చక్కగా గాలి వీస్తుంది. చిన్న రెక్కలు గాలి బాగా విస్తారం చేస్తుంది. అయితే ఇవన్నీ వైండ్ why తెలియక అజ్ఞానంతో ఇనుప సామాన్లకు వేయడం, ఆ ఓల్డ్ ఎందుకు కొత్తవే కావాలి అని కొత్త ఫ్యాన్లు తెచ్చుకోవడం, ఆ ఎయిర్ సౌండ్ బాగా విని డిస్టర్బెన్స్గా ఉన్నప్పటికీ కూడా మనం ఆ ఫ్యాన్లనే రెస్పెక్ట్ చేస్తున్నాం. అలాగని కొత్త ఫ్యాన్లను మనం ఇన్వైట్ చేయకూడదని కాదు, ఉన్న ఇటువంటి విలువైన వస్తువుల్ని మనం ఆదరణ చెయ్యాలి అనేది కూడా సారాంశం సార్. ఈ గంధాన్ని తీ అరగదీసేటువంటి రాయి కూడా చాలా కాలం నాటిదే అండి. ఈ మధ్యకాలంలో గంధాన్ని మనం అరగదీయడానికి చిన్న సైజు మాత్రమే దొరుకుతాయి. మనకి ఇది సుమారుగా ఈ హెడ్ వచ్చే పదిహేను అంగుళాల వరకు ఉంటుంది సార్. అంటే దీని మీద ఎంత వెడల్పు ఎందుకు ఇచ్చారంటే ఆ రోజుల్లో అందరూ కూడా ఎక్కువ మంది భగవదారాధనకి ఎక్కువగా ఈ గంధాన్ని వినియోగించేవారు. ఆ భగవదారాధన ప్రక్రియలోనే మనకి తెలియకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ముడిపడి ఉన్నందున గంధాన్ని ఎక్కువగా వాడేటువంటి అలవాటుని అటు స్వామివారికి ఇటు మామూలు మానవులు కూడా తర్వాత దేవుడికి పెట్టి ఆ తర్వాత దాన్ని మానవులు అందరూ వినియోగించుకోవడం వల్ల కాస్మా కాస్మెటాలజీ అని చెప్పి ఏదో చూడండి ఇప్పుడు ఈ ఆడవాళ్ళు కానీ వాళ్ళు కానీ వాడుతున్నారు. తెలియకుండానే మన వాళ్ళు ఆ రోజు పుష్కలంగా గంధాన్ని వాడుకోవడానికి ఇటువంటి సానలు పెట్టడం జరిగింది. అయితే మనం మన దగ్గర ఉన్నటువంటి ఇంట్రెస్ట్ లేక ఎకనామికల్గా అన్నీ కూడా మనం మిగిలిన విలాసవంతమైన విధానాల్లో పెరిగి ఇలాంటి వాటికి దీన్ని అరగదీయడానికి వాడే గంధపు చెక్క ఇది ఇప్పుడు బోల్డ్ కాస్ట్ ఉంటుంది. ఇది ఇలాంటి చెక్కని వినియోగించి గంధాన్ని అరగదీసే పరిస్థితిలో మనం లేము. ఇది కనుక ఒక్కసారి పెట్టి అలా తీసినట్టయితే ఒక నలుగురు ఐదుగురికి సరిపడా గంధాన్ని మనం ఒక ఐదు నిమిషాల వ్యవధిలో దీని నుంచి మనం పొందవచ్చు, పౌడర్లు ఇలాంటివి లేకుండా. అలాగే దీనికి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే మనం గంధం అరగతీసేటప్పుడు కూడా లోపల నుంచి గంధానికి సంబంధించినటువంటి అరుగుదలతో వచ్చినటువంటి లేయరే వస్తుంది. అది ఇది ఈ రాయి యొక్క లక్షణం. అది మనకి ఈ మధ్యకాలంలో ఇంత సానని ఎవరు కూడా తయారు చేసి ఇంత పర్ఫెక్ట్గా ఉన్నటువంటి సానలు మనకు అందుబాటులో రావట్లేదు. అలాగే చర్మానికి వాడుకునేటువంటి సుగంధము సౌందర్యానికి కూడా ఇది ఈ రోజుల్లో వాడుకోవచ్చు. కాకపోతే మనకి అంతరించిపోతున్న వస్తువుల్లో ఇది ఒకటి. ఈ చెక్కుబడి అంతా కూడా ఆ రోజుల్లో రాయి చెక్కుబడి అండి. ఆ ఈ రాతిలోనే చెక్క మీద మనం చెక్కుడులో పెళ్లిపీటకి ఎలా చేసేవారంటే పూర్వం మేకు వేయకుండా మనకి పెళ్లిపీటను తయారు చేసేవారండి. అలాగే ఈ గంధపసానికి కూడా కళ కళాత్మక దృష్టి తీసుకురావాలని రాయిలోనే వాడు ఆ చెక్కుడిని ప్రదర్శించేటువంటి ఆ శిల్పికి ఉన్నటువంటి ఓర్పు, ఆ టాలెంట్కి చిహ్నాలు అనమాట. అంటే వాళ్ళకి వర్క్ కల్చర్ ఎంత బాగా ఉందో ఆలోచించండి. ఇప్పుడు మనం చూసి రాళ్ళు పెట్టి కొనుక్కుంటున్నారు ఒక గంధపు సాన, దాని మీద ఈ అందమే ఉండదు. నిజంగా దీన్ని తయారు చేసి ఎక్కడైనా మన శుభకార్యాలకి పెడితే కొట్టొచ్చినట్టు అలా మూర్తి భవించినట్టు ఆ అందం అలా కొట్టొచ్చినట్టు ఆ భక్తి డివోషనల్ స్పిరిట్ అనేది తెలియకుండా ఆ పాజిటివ్ ఎనర్జీ మనల్ని ఆవహిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా సింబాలిక్ అండి, అంతే, మనం అంటూ ఆలోచించి చేసేది ఏం లేదు. ఈ డిజైన్ కానీ కోల్డ్ కానీ ఇదంతా కూడా వాళ్ళు ఉపయోగించినటువంటి శ్రద్ధకి చిహ్నాలండి ఇవి. ఇప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారికి గంధం తీయాలి అంటే ఈ సైజు వాటి మీదే సాధ్యం అవుతుంది. ఇద్దరు మనుషులు ఎడపెడ ఉండి తీస్తారండి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి. అక్కడ కూడా మనం గమనించవచ్చు. ఇలాంటి సాన్లు మళ్ళీ పల్లెటూర్లలో మన ఏరియాల్లో దొరకడం కొంచెం అసాధ్యం అనే చెప్పుకోవచ్చు. ఎట్లా ప్రతిరోజు నుదుటిని బొట్టు పెట్టుకోవచ్చు, లేదా పడుకునే ముందు ఎక్కడైనా మనకి వేడి తగిలేటువంటి ప్రదేశం ఉంది అని అన్ని ఫీల్ అయినప్పుడు రాత్రిపూట ముఖానికి రాసుకుని, ఇప్పుడు జనరల్గా అనుకుని ఫేస్ ప్యాక్ అట్లాంటివి అంటున్నారు కదా, అలాంటి వాటి బదులు చక్కగా రాత్రి పడుకునే పోయే ముందు అరగ తీసుకుని దీని మీద తక్కువ టైంతో మనకు కావాల్సిన గంధాన్ని తీసుకుని మొత్తం చక్కగా రాసుకుని పడుకున్నట్లయితే ముఖానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ముఖం స్మూత్గా అవడం కానీ, సౌందర్యాన్ని పెరగడం కానీ ఇలాంటివి తక్కువ టైంలో మనకి ఇలా అక్కడ న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి సార్. మనకి పూర్వకాలం ఉన్నటువంటి నూతుల్లో చేద ఏదైనా గమ్మున పొరపాటున అందులో పడిపోయినట్లయితే ఆ చేదను పైకి తీసుకోవడానికి ఉపయోగించేటువంటి ముళ్ళ సాధనం. ఈ ముళ్ళన్నీ కలిపి ఆ చేదను పట్టుకొని చక్కగా తీసుకొస్తాయి సార్ ఇది. అయితే ఇప్పుడు నూతులు ఎవరు కూడా వాడటం కాబట్టి మనకి ఆ రకంగా ఇది అంతరించిపోయినటువంటి వస్తువు అండి. ఇట్లా దింపి మనం ఇలా చేదని నీటిలో గోది పడిపోయినప్పుడు ఇలా నాలుగు పక్కల కనుక తిప్పినట్లయితే ఈ ముళ్ళు వెళ్ళి ఆ చేదను పట్టుకుంటాయి సార్. వెంటనే మనకి చక్కగా చేద అలా నీట్గా పైకి వచ్చేస్తుంది సార్.
చెప్పు తీయండి. దీని నుంచి చెప్పు తీయండి.
ఈ చేదని మనం ఎప్పుడైనా పడిపోయినప్పుడు మీరు వదిలేయండి, తాడు వదిలేయచ్చు. చేద మనకి పడిపోయినప్పుడు సార్ ఇలాగా మనకి ఆ ముళ్ళు వెళ్ళి ఈ చేదను పట్టుకుంటాయి. మనం అటువంటిప్పుడు జాగ్రత్తగా ఈ చేదను మనం తీసుకోవచ్చు సార్. ఇది నూతి వాటరు స్వచ్ఛంగా ఎప్పటి జల అప్పటిని మనం తాగేటువంటి ప్రాసెస్లో ఉన్న వాడకందారులకు మాత్రమే ఈ యొక్క అవసరం ఉన్నది. అయితే ఇప్పుడు అన్నీ కూడా అధునాతనంగా వచ్చాయి కనుక ఈ చ ఈ గేలాన్ని వాడేటువంటి పరిస్థితి లేదండి. ఈ రకంగా మనకి ఎంత లోతులో పడిపోయినా కానీ ఆ చేద మనకి పైకి వచ్చేస్తుంది సార్. ఇది పూర్వం ఇంకా ముళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి గేలాలు కూడా ఉన్నాయి. అది నా దగ్గర ఇంకా అందుబాటులో లేవు. కానీ ఈ గేలం ఇంకా చాలా పెద్దగా ఇట్లా రౌండ్గా ఉంటుంది సార్. ఇంకా పెద్ద నూతులు ఉండేవి, అంచేత దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి గేలాలు కూడా ఉండేవి. అయితే ఇప్పుడు ఈ గేలాలు పొరపాటున ఈ చేద పడిపోతే దానిని తీయడం కోసం ఈ గేలం కనుక చే ఆ నూతిలో పడిపోతే ఇంకా చేద రాదు సార్ కదా, మళ్ళీ గేలం కూడా ఇప్పుడు మనకి దొరికేటువంటి పరిస్థితి లేదు సార్. ఇది మనకి ఆరోగ్యకరమైనటువంటి నీటిని అందివ్వడంలో ఈ నుయ్యి యొక్క పాత్ర చాలా ఉంటుందండి. మట్టి యొక్క తత్వం ఆ నీళ్ళకి వెళ్ళి ఆ నీళ్ళ నుంచి మనకు వస్తుంది. అంచేత జల ఎప్పటికప్పుడు ఊరి ఆ నీళ్ళను మనం తాగడానికి నుయ్యి ఎంతో దోహదపడుతుంది సార్. అది.
AthmeeyaGodavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.